అందరికీ నమస్కారం. మీ Human Rights Protection Cell chairman Abhishek Ahmed. అందరికీ ఇవాళ ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ముందుకు వచ్చాను. ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో, సోషల్ మాధ్యమాల్లో సైబర్ నేరాలు చాలా ఎక్కువైపోయాయి. మనకి అణువణువునా కూడా ప్రమాదం పొంచి ఉంది. అనోన్ లింక్స్ కానీ, లేకపోతే ప్రత్యేకంగా లోన్స్ యాప్ ఇస్తానని, లోన్స్ ఇస్తామని చెప్పి, లేకపోతే ఉద్యోగ ప్రకటనలని, లేకపోతే ఫోటో మార్పింగ్స్ అని, ఫోటోల్లో మంచి మంచి గ్యాలరీస్ పెట్టే యాప్స్ అని, అలాగే జాబ్స్ ప్రకటనలు ఉన్నాయని, లోన్స్ ఇస్తామని చెప్పి మీకు వేరే వేరే రాష్ట్రాల నుంచి యాప్స్ తయారు చేసి మనకి ఫోన్లో ఇన్స్టాల్ చేస్తున్నారు. అవి మనం చూసి మన పరిస్థితులను బట్టి మనము అవి ఆ లింక్ను మనం ప్రెస్ చేసి మనం మన డేటా అంతా వాళ్ళకి ఇస్తున్నాము. అవి ఇవ్వడం వల్ల మనకు తీరని అన్యాయం కాకుండా చాలా దారుణమైన పరిస్థితుల్ని ఫేస్ చేసే పరిణామాలకు వెళ్ళిపోతున్నాము. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్యకాలంలోనే లోన్ యాప్స్ అన్ని కొంతమంది తీసుకుని ఆ లోన్ యాప్స్ వల్ల వాళ్ళ యొక్క ఫొటోస్ను మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో బెదిరిస్తామని చెప్పి హింసిస్తున్నారు. అలాగే ఉద్యోగ ప్రకటనలు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న డేటా అంతా తీసుకొని వాళ్ళని చేయకూడని పనులు చేయిస్తున్నారు. లోన్ యాప్ చాలామంది మహిళలు, చాలామంది విద్యార్థులు అవసరార్థం ఈ ఫోన్ ఫోన్లో లోన్స్ అని తీసుకుంటున్నారు. అలాంటివి ఫేక్ సంస్థలు కూడా చాలా ఎక్కువ వచ్చేసాయి. రాజస్థాను, పాకిస్తాన్ నుంచి అని చెప్పేసి కొన్ని ఫేక్ యాప్స్ ఫోన్లో పెట్టి మనల్ని మన డబ్బు డబ్బు కాజేయడంతో పాటు, అంటే మనకి పదివే ఐదు వేలో పదివేలో మనకి అవసరం అని చెప్పి మనం అడుగుతాము. మనం అడిగిన తర్వాత మన డేటా అంతా వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు మనల్ని బ్లాక్మెయిలింగ్ చేస్తారు. మనం పదివేలు కాదు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఆఖరికి మన మాన ప్రాణాలతో కూడా ఆడుకునే పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి దయుంచి ఎవరు కూడా లోన్ యాప్స్లో మాత్రము లోన్స్ మాత్రం తీసుకోవద్దు. మీ యొక్క భవిష్యత్తు నాశనం చేసుకునే విధంగా మీరు మీకు మీరే సృష్టించుకోవద్దు. జాగ్రత్త. అందరికీ కూడా, సిస్టర్స్కి, అలాగే ఫ్యామిలీ హౌస్ వైఫ్స్కి, అలాగే బిజినెస్ మెన్స్కి, విద్యార్థులకి అందరికీ కూడా నా యొక్క మనవి. ఈ సైబర్ క్రైమ్స్ చాలా పెరిగిపోతున్నాయి అంచెలంచెలుగా. ప్రతి ఏదో ఒక కోణం ఏదో ఒక కోణంలో సైబర్ నేరాల వల్ల మనం మోసపోతున్నాము. మనం పోలీసు వారి ద్వారా ఎన్నో కుప్పలు కుప్పలు, తెప్పలు తెప్పలు సైబర్ క్రైమ్స్లో పోలీసు కేసెస్లో నిండిపోతున్నాయి. అనోన్స్ లింక్స్ని మాత్రం ఇచ్చేయొద్దు. ఏవైనా క్లారిటీ ఉంటేనే క్లారిటీ ఉంటేనే క్లారిటీ తీసుకుంటేనే మీరు మనీ వేయండి ఎవరికైనా సరే. మీ బ్యాంక్ అకౌంట్లో కానీ ఆపదగా ఉందని చెప్పి మన వాళ్ళే మనకు ఫోన్ చేసి అడిగి క్రియేట్ చేసే విధంగా కూడా వస్తున్నాయి. అలాగ మనకు మనం మన వాళ్ళే కదా అని మనం డబ్బులు వేస్తాం, తీరా చూస్తే మన వాళ్ళకి వెళ్ళవు.
ఫోటో మార్కింగ్స్ అని, అలాగే మన వాళ్ళు మనల్ని మన వాళ్ళు మనకి వాట్సాప్ డీపీల్లో డబ్బులు అడుగుతున్నట్టు కానీ, అనోన్ లింక్స్ కానీ ఏది కూడా మీరు ముట్టుకోవద్దు. ఉద్యోగ ప్రకటనలు కానీ, ఎటువంటి లింక్స్ని కానీ, మీరు ఎటువంటి ఫోన్కి సంబంధించిన లావాదేవీలు ఎటువంటిది కూడా మీరు చేయవద్దు. ఎందుకంటే ప్రమాదం హండ్రెడ్ పర్సెంట్ పొంచి ఉంది, జాగ్రత్త. ఈ సైబర్ నేరాలకి పాలు సైబర్ నేరాల వల్ల మోసపోతే వన్ నైన్ త్రీ జీరోకి వెంటనే కాల్ చేసి మీకు ఇంటిమేషన్ చేయండి. వెంటనే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమాచారం ఇవ్వండి, ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే మీ యొక్క లైఫ్, మీ యొక్క జీవితం నాశనం అయిపోయే పరిస్థితి తెచ్చేస్తారు వాళ్ళు. మనం చిన్న అవసరార్థం మనము అడిగే లోన్స్ కానీ, ఉద్యోగ ప్రకటనలు కానీ, ఏమైనా యాప్స్ కానీ, ఏమైనా ఎటువంటివి కూడా అసలు ఆన్లైన్లో అయితే ముట్టుకునే ప్రసక్తి లేదు, ముట్టుకోవద్దు. జాగ్రత్త అండి, జాగ్రత్త. మీ లైఫ్ జాగ్రత్త, స్పాయిల్ అయిపోయే పరిస్థితి ఉంది. సైబర్ నేరగాళ్ళు ప్రతి విషయంలో కూడా పొంచి ఉన్నారు మనల్ని ట్రాప్ చేద్దామని. ఇంకొక విషయం ఏంటంటే లోన్స్ యాప్ అని మొత్తం మన ఉద్యోగ ప్రకటనలని మనము ఏదైనా నీడ్ ఉంటే మనము మన డేటా పంపించేస్తాము. మన దగ్గర ఉన్న డబ్బులన్నీ కాజేసి మరీ కూడా మనతో కూడా వేరే విధంగా కూడా యూస్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త అండి. నమస్తే.